శ్రీకృష్ణుడి బోధనలు క్షమ, ఇతరుల తప్పులను క్షమించు. ప్రస్తావన. మనిషి జీవితంలో పొందవలసిన గొప్ప గుణాలలో క్షమ ఒకటి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనుషులకు ఆచరణలో పెట్టదగిన అనేక విలువలను బోధించాడు. వాటిలో క్షమ అనేది మనసును పవిత్రం చేసేది, ఆత్మశాంతినిచ్చేది. ఒకవైపు అది మనలోని కోపం, ప్రతీకార భావాన్ని తొలగిస్తే, మరోవైపు సమాజంలో శాంతి, ప్రేమ వాతావరణాన్ని కలుగజేస్తుంది. క్షమ అనే పదం కేవలం తప్పు చేసిన వారిని వదిలేయడం మాత్రమే కాదు. అది ఒక ఉన్నతమైన దైవిక గుణం. క్షమ అంటే ఏమిటి? క్షమ అనగా ఇతరుల చేసిన తప్పులను మన హృదయంలో కోపం లేకుండా క్షమించడం. కొందరు మనకు నష్టం చేస్తారు, మాటలతో గాయపరుస్తారు, అన్యాయం చేస్తారు. అలాంటి సందర్భాల్లో మనసులో పగ, ద్వేషం ఉంచుకోవడం సహజం. కానీ శ్రీకృష్ణుడు చెబుతున్నది ఏమిటంటే, ఆ రగడ, ఆ ప్రతీకారం మన మనసుని ఇంకా బాధపెడుతుంది. అయితే క్షమించడం వలన మన హృదయం తేలిక అవుతుంది. క్షమ అనేది బలహీనుల గుణం కాదు. అది మహానుభావుల లక్షణం. శక్తివంతుడైనవాడు ప్రతీకారం తీర్చుకోవచ్చు, కానీ ఆ శక్తిని వినియోగించకుండా సాంత్వనతో క్షమించే వాడే నిజమైన ధైర్యవంతుడు. భగవద్గీతలో క్షమ. భగవద్గీతలో శ్రీకృష్ణుడు దైవగుణాలను వివరించాడు. అక్కడ క్షమ కూడా ప్రధానంగా చెప్పబడింది. అభయం సత్వసంశుద్ధిర్జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధస్త్యాగః శాంతిరపేశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం తేజః క్షమా ధృతిః శౌచమద్రోహో నాతిమానిత. ఈ శ్లోకంలో క్షమ అనేది దైవసంపదలో ఒకటి అని స్పష్టంగా చెప్పారు. అంటే దైవస్వరూపునిగా జీవించాలంటే క్షమ అనేది తప్పనిసరి గుణం. క్షమలోని సానుకూల భావం. క్షమ అనేది ప్రతీకారాన్ని వదిలి శాంతిని స్వీకరించడం. మన మనసులో సానుకూలత పెరిగేలా చేయడం. క్షమిస్తే మనకు మూడు విధాలుగా లాభం కలుగుతుంది. మనశ్శాంతి. కోపం, ద్వేషం మనలో ఉండగా హృదయం నిండుగా బాధపడుతుంది. కానీ క్షమించిన వెంటనే మనసు తేలిక అవుతుంది. సంబంధాల మెరుగుదల. కుటుంబంలోనూ సమాజంలోనూ చిన్న చిన్న వివాదాలు తప్పవు. అక్కడ క్షమించగలిగితే బంధాలు బలపడతాయి. ఆధ్యాత్మిక పురోగతి. క్షమ అనేది ఆత్మను పైకి తీసుకెళ్తుంది. మనసు పవిత్రమవుతుంది. శ్రీకృష్ణుడి జీవితంలో క్షమ ఉదాహరణలు. శిశుపాలుని క్షమించిన సందర్భం. రాజసూయ యజ్ఞంలో శిశుపాలుడు శ్రీకృష్ణుని తిట్టుతూ, అవమానపరుస్తూ మాట్లాడాడు. అతడు 100 తప్పులు చేస్తే క్షమిస్తానని కృష్ణుడు ముందే మాట ఇచ్చాడు. నిజంగానే 99 తప్పుల వరకు ఆయన సహనంతో భరించాడు. 100వ తప్పు వద్ద మాత్రమే శిక్షించాడు. ఈ సంఘటన మనకు ఏం నేర్పుతుంది? క్షమించడం అన్నది బలహీనత కాదు, అది సహనం. కాని అవసరమైనప్పుడు సత్యానికి అనుకూలంగా నిలబడడం కూడా ముఖ్యం.
కంసుని ప్రవర్తన పట్ల. కంసుడు కృష్ణుని చిన్ననాటి నుండి హతమార్చాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా కృష్ణుడు పెరిగేంతవరకు అతని పట్ల ప్రతీకారం చూపలేదు. చివరికి కంసుని సంహరించాల్సినప్పుడు మాత్రమే చర్య తీసుకున్నాడు. ఇది కూడా ఆయన క్షమగుణానికి నిదర్శనం. క్షమ మనిషి జీవితంలో అవసరం ఎందుకు? కోపం వ్యాధులకు కారణం, వైద్యశాస్త్రం కూడా చెబుతుంది. ఎప్పుడూ కోపం, పగతో ఉండేవారికి హృదయ వ్యాధులు, మానసిక సమస్యలు త్వరగా వస్తాయి. ప్రేమను పెంచుతుంది. క్షమించేవాడు అందరి మనసులో గౌరవాన్ని సంపాదిస్తాడు. నాయకత్వ లక్షణం. ఒక కుటుంబ నాయకుడిగాని, సమాజ నాయకుడిగాని ఉండాలంటే క్షమ తప్పనిసరి. క్షమించడం ఎలా సాధ్యం? క్షమ అనేది సహజంగా రావడం కష్టం. కానీ కొన్ని పద్ధతులు పాటిస్తే మనం క్రమంగా ఆ గుణాన్ని పెంపొందించుకోగలం. ఇతరుల స్థితిని అర్థం చేసుకోవడం. ఎవరో మనకు కష్టం కలిగిస్తే, వారి పరిస్థితిని, వారు ఎందుకు అలా ప్రవర్తించారో ఆలోచిస్తే మనకు కోపం తగ్గుతుంది. మన తప్పులను గుర్తుచేసుకోవడం. మనం కూడా ఎన్నోసార్లు తప్పులు చేశాం. ఇతరులు మనల్ని క్షమించిన సందర్భాలు గుర్తుకొస్తే, మనం కూడా క్షమించడానికి సిద్ధపడతాం. ధ్యానం, ప్రార్థన. మనసులో శాంతి కలగడానికి ధ్యానం, జపం చేయడం చాలా ఉపయుక్తం. అది కోపాన్ని కరిగిస్తుంది. చిన్న విషయాలను వదిలేయడం నేర్చుకోవడం. ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుంటే జీవితం భారమవుతుంది. పర్వాలేదు అనే మనసు పెంచుకోవాలి. సానుకూల దృక్పథంతో క్షమ. క్షమించడం వలన మనకు కలిగే ఆనందం అద్భుతం. పగను వదిలేసిన మనసు వసంతంలాగా తేలికగా, హాయిగా మారుతుంది. ఇది ఒక సానుకూల దృక్పథాన్ని ఇస్తుంది. తప్పు చేసినవారు కూడా మన క్షమను చూసి మారవచ్చు. మనకు శత్రువు ఉన్నా, క్షమిస్తే అతను స్నేహితుడయ్యే అవకాశము ఉంది. సమాజంలో శాంతి కోసం క్షమ ప్రధానమైనది. నేటి జీవితానికి అన్వయించుకోవడం. ఇప్పటి రోజువారీ జీవనంలో మనకు ఎన్నో విభేదాలు వస్తాయి, కుటుంబంలో, ఆఫీసులో, స్నేహితుల్లో. ఒక మాట తేడా, ఒక చిన్న అపార్థం, ఒక తప్పు ప్రవర్తన, ఇవన్నీ గొడవలకు కారణమవుతాయి. అలాంటి సందర్భాల్లో మనం వెంటనే స్పందించి ప్రతీకారం చూపితే సంబంధం విరిగిపోతుంది. కానీ క్షమిస్తే బంధం నిలిచి, మరింత బలపడుతుంది. శ్రీకృష్ణుడు చెప్పిన క్షమగుణం మనిషి జీవనానికి ఒక ఆభరణం. క్షమించడం వలన మనసు పవిత్రమవుతుంది, ఆత్మ తేలిక అవుతుంది, జీవితంలో సంతోషం పెరుగుతుంది. క్షమించేవాడు నిజమైన శక్తివంతుడు. శ్రీకృష్ణుడు చూపించిన మార్గం మనకు చెబుతున్నది ఒక్కటే: ఇతరుల తప్పులను క్షమించు, ప్రేమతో ముందుకు నడిచిపో.